Hello everyone, welcome back to DP family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇది సాటర్డే రోజు వీడియో అనమాట. ఇప్పుడు మార్నింగ్ అయితే వీడియో స్టార్ట్ చేసిన.
Welcome to our channel. ఈరోజు మా స్కూల్లో సంక్రాంతి సెలబ్రేషన్.
సంక్రాంతి కాదురా, దసరా.
దసరా సెలబ్రేషన్.
దసరా, బతుకమ్మ.
దసరా, బతుకమ్మ. అందుకని మేము స్కూల్కి వస్తున్నాం. ట్రెడిషనల్ డ్రెస్లు, దాండియా ఆడిపిస్తారంట గర్ల్స్ని.
గర్ల్స్ని, బాయ్స్ని?
బాయ్స్ని.
రేపటి నుంచి
హాలిడేస్. ట్రెడిషనల్ డ్రెస్లో రమ్మన్నారు.
Hi friends, welcome back to our channel.
ఎడికి పోతున్నారు?
ఈరోజు మా స్కూల్కి పోతున్నాం. మా స్కూల్లో దాండియా ప్రోగ్రామ్ ఉంది, దాండియా. అట్లే బతుకమ్మ ప్రోగ్రామ్ ఉంది.
ఉగాది సెలబ్రేషన్స్.
ఉగాది సెలబ్రేషన్స్ ఉన్నాయి.
ఏ డ్రెస్లో రమ్మన్నారు?
Traditional dress. Traditional dress.
రేపటి నుంచి?
రేపటి హాలిడేస్.
ఎప్పటిదాకా?
Next month 2 దాకా.
2 దాకా. సరే, నిన్న ఎడికి పోయిర్రు?
నిన్న ట్రిప్కి.
ఎక్కడ?
హైదరాబాద్.
అదే హైదరాబాద్లో దేనికి?
బిర్లా సైన్స్ ఇది ఉండే.
నువ్వు కూడా పోయినావా?
ఆహా, రాలే.
సరే. పిల్లలైతే వెళ్ళిపోయారు స్కూల్కు. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా సాటర్డే కదా, దేవుడికి దీపం పెట్టాలి. అందుకని నేను కూడా రెడీ అయిపోయి దీపం పెట్టేసి షాప్ దగ్గరికి అయితే వెళ్ళాలన్నమాట. ఈరోజు మేము మా అత్తమ్మ వాళ్ళ అత్తకి, మామకి అనమాట, వాళ్ళకి పెద్దలకి పెట్టుకుందాం అనుకుంటున్నాము. ఈరోజు లాస్ట్. మేము వచ్చేసి చాలామంది అమావాస్య రోజు పెట్టుకుంటారు కదా, మా ఇంట్లో అలా కాదు. అమావాస్యకు ముందు రోజు అయితే పెట్టుకుంటాము. అంటే ముందు ఎప్పుడైనా సరే అమావాస్య ముందు, అమావాస్య రోజు కొంతమంది పెట్టుకుంటారు కదా, అట్లా కాదనమాట. అమావాస్య ముందు పెట్టుకుంటాము. ఇంకా రేపు సండే రోజు అమావాస్య ఉంది కాబట్టి ఇంకా ఈరోజే టైం ఉందన్నమాట పెట్టడానికి. అందుకే ఈరోజు ఈవినింగ్, సూర్యుడు వెళ్ళిన తర్వాతనే మేము పెట్టుకుంటారు. అందుకని ఈరోజు ఈవినింగ్ అయితే పెట్టుకుందాం అనుకుంటున్నాము. అందుకని ఇంకా మార్నింగ్ తొందర తొందరగా అన్ని పనులు చేసుకొని ఒక 12, 12:30 అలా, లేకపోతే 2 ఓ క్లాక్ నుంచి అయినా వంటలు చేస్తే అయిపోతుంది. మాది వచ్చేసి చాలామంది స్వీట్తో పెడతారు కదా, మా ఇంట్లో అలా కాదనమాట, నాన్ వెజ్తో అనమాట. అన్ని నాన్ వెజ్ ఐటమ్స్ ఉంటాయి. ఇంకొకటి, మొన్న ప్లాట్ అది పోతుందని చెప్పి వీడియో పెట్టినా కదా, అందులో చాలామంది మంచిగా కామెంట్స్ పెడితే ఒకరు పెట్టారనమాట, డబ్బులు తీసుకుంటున్నారు కదా, ఎందుకు నటించడము, అందరికీ నటించడం బాగా అలవాటు అయిపోయిందని ఒకటి కామెంట్ పెట్టారనమాట. అందులో నటన కనిపిస్తుంది వాళ్ళకి. ఎందుకంటే ఒకేసారి మనం లాభం వదిలేసేసి మనం కొన్న రేటుకు మనం కౌంట్ చేసుకుంటేనే, లెక్క పెడితేనే 48-50 ల్యాక్స్ అనమాట. అది 5 ఇయర్స్ బ్యాక్. మనకు లాభం అవసరం లేదు, మనం పెట్టిన డబ్బులు మనకి ఇచ్చే సరిపోతుంది. అదేదో అన్యాయంగా తీసుకొచ్చిన డబ్బులతో మనము అవన్నీ కొనుక్కుంటేనేమో మనకు అంత బాధ ఉండదు అనమాట. ఎందుకంటే కష్టపడి సంపాదించుకొని, సేవింగ్స్ చేసుకొని, లోన్స్ తీసుకొని, అవన్నీ తీసుకొని కొన్న ప్లాట్లు ఉత్తగా పోతుంది, గవర్నమెంట్ రేట్ ప్రకారం ఇస్తారు అని అంటే ఇంకా ఎంత బాధ ఉంటుంది. అది వాళ్ళకి నటనలా కనిపిస్తుందంట, అందులో పెట్టారనమాట. ఒకసారి చూడండి. బాధ కూడా నటనలాగా, మానవత్వం అనేది ఏం లేకుండా అయిపోయింది. మనం లాభం అడగట్లేదు, మనము మాకు ఎక్స్ట్రా కావాలి, ఇప్పుడున్న ప్లాట్ వాల్యూ ప్రకారం మనం కావాలని అడగట్లేదు. మనం కొన్నంత డబ్బులు మనకి ఇస్తే సరిపోతుంది. అంతకు కొంచెం ఇంకొక 3-4 ల్యాక్స్ తక్కువ ఇచ్చినా సరిపోతుంది. కానీ మొత్తానికే గవర్నమెంట్ రేటు చాలా తక్కువ ఉంటుందంట, మాకు కూడా తెలియదు. చాలామంది ఒక 20-30 ల్యాక్స్ ప్లాట్ ఉంటే అందులో ఒక 10 ల్యాక్స్ కూడా రావు, ఒక 8 ల్యాక్స్ కూడా రావు అని అట్లా చెప్తున్నారనమాట. అలా అయితే మనకు ఎంత బాధ ఉంటుంది. దాని లోన్స్ ఇంకా కడుతూనే ఉన్నాం ఇప్పటివరకు కూడా. లోన్స్ కట్టుకుంటూ ప్లాట్లన్నీ ఇట్లా వెళ్ళిపోతాయి అనుకుంటే, ఉన్న చిన్న ఇంట్లో అడ్జస్ట్ అవుతూ ఇల్లు కట్టుకోకుండా పిల్లల కోసం అన్ని ప్లాట్లు కొనేసి పెట్టుకుంటే ఇప్పుడు మొత్తానికే అలా పోతుంటే ఇంకా బాధ ఉంటుంది కదా. వాళ్ళకేమో అది నటనలా అనిపిస్తుందంట. ఏం చేస్తాము, అలాంటి వాళ్ళని ఏం చేయలేము. ఏవో డాగ్స్కి అన్నం పెట్టమని చెప్పి ఎవరో కామెంట్ పెడితే వాళ్ళు పెట్టరు, వాళ్ళకి డబ్బులు కావాలి, అంతా నెగిటివే అనమాట. అలా నెగిటివ్ కామెంట్స్ అయితే పెడుతున్నారు. పాత వీడియోస్ వెళ్ళి చూస్తే తెలుస్తుంది మేము డాగ్స్కి పెడుతున్నామా, పెట్టట్లేదా, ఎన్ని డాగ్స్ని పెంచినాము, వాటికి ఏ రోజులో ఎన్నిసార్లు వాటికి ఫుడ్ పెడుతున్నాం అనేవి మా కిందికి ఛానల్ కింది సైడ్ ఫస్ట్ సెకండ్ వీడియోస్ అప్పటి నుంచి చూస్తే కొంచెం తెలుస్తుంది కదా. ఏవి చూడకుండా అలాగే ఒక మనిషి గురించి అలాగే ఫస్ట్ ఒక డిసైడ్కి వచ్చేస్తారనమాట, వీళ్ళు ఇలాగా అని చెప్పేసి ఫస్ట్ టైం చూడంగానే వాళ్ళ గురించి ఇట్లా చెప్పేస్తుంటారు. మాకైతే తెలుసు కదా మేము ఎన్ని డాగ్స్ పెంచుకున్నాము, ఎంతమందికి హెల్ప్ చేసినాము. మీకు తెలియకపోయినా సరే మాకైతే తెలుస్తుంది కదా, మాకు మనసాక్షికి అనేది తెలుస్తుంది కదా మేము మంచి చేస్తున్నామా ఏం చేస్తున్నాం అనేది. కానీ ఓన్లీ ఇట్లా నెగిటివ్ మాట్లాడుతుంటారు కదా ఏం తెలియకుండా, అందుకని కొంచెం ఆ రోజు అయితే ఫుల్ బాధపడిపోయాను అనమాట నెగిటివ్గా అలా మాట్లాడేసరికి. ఇంకా పిల్లలైతే ఈరోజు స్కూల్కి ట్యూషన్ ఉందని చెప్పి తొందరగా లేపాను అనమాట వాళ్ళని. కానీ ట్రిప్కి వెళ్ళి లేట్ అయ్యి వస్తాం అనుకుని పిల్లలు ట్యూషన్ సార్కి చెప్పారంట ఈరోజు ఏం రావద్దని చెప్పేసి. మాకు అది తెలియదు కదా, మేము ఇంకా రెగ్యులర్గా ఏ టైంకి అయితే వాళ్ళని లేపుతానో అదే టైంకి లేపి రెడీ అయితే వేయించిన తర్వాత వాళ్ళు ట్యూషన్ సార్కి ఫోన్ చేస్తే చెప్తున్నాడు అనమాట, ఇద్దరు పిల్లలే వాళ్ళు లేట్ అయ్యి వస్తారు, అందుకనే మార్నింగ్ వద్దని చెప్పి చెప్పారు సార్ అని చెప్పారు. మాకేం ఆ విషయం తెలీదు, అందుకని ఈరోజు ట్యూషన్ సార్ అయితే రాలేదు, ఈవినింగ్ వస్తానని చెప్పిండు అనమాట. మార్నింగ్ మిస్ అయింది కాబట్టి ఈవినింగ్, రేపటి నుంచి హాలిడేస్ ఉన్నాయి కాబట్టి టైమింగ్స్ అయితే చేంజ్ అనమాట.
ఆ సార్ కూడా ఓన్లీ ట్యూషన్స్ కాదు, ఒక స్కూల్లో అయితే మ్యాథ్స్ సార్ అనమాట. ఇంకా రేపటి నుంచి వాళ్ళకి కూడా హాలిడేస్ ఉంటాయి కదా సార్ వాళ్ళకి కూడా, అందుకని రేపటి నుంచి మధ్యాహ్నము సాయంత్రము వచ్చి ట్యూషన్ చెప్తాడు. వేరే పిల్లలకు కూడా ఈవినింగ్ నుంచి వేరే ఊర్లో పోయి ట్యూషన్ చెప్తాడు అనమాట. అందుకని మాకు మార్నింగ్ టైం ఇచ్చిండు హోమ్ ట్యూషన్కి. ఇక్కడైతే ఇంకా దీపం వెలిగించేసిన, అగరబత్తీలు అయితే బయట పెట్టేసి వచ్చేసి ఇంకా మళ్ళీ షాప్ దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా ఈరోజు సాటర్డే కదా పూజ అయితే చేసేసుకోవాలి. వరలక్ష్మి వ్రతం పడి ప్రసాదం చేయాలన్నమాట. టైం లేక అసలు చేయట్లేదు. మా పండగ రోజైనా ఆ బియ్యంతో అయితే ప్రసాదం చేసి పెట్టాలి. ఇంకా చూడండి దీపం అయితే వెలిగించేసిన. ఇవన్నీ కింద పేపర్స్ కూడా కొంచెం అగరబత్తీలు పెడతాం కదా, వాటన్నిటిది పౌడర్ పడి అంత పేపర్స్ కూడా ఖరాబ్ అయినాయి. ఆ పేపర్స్ కూడా చేంజ్ చేసి ఫొటోస్ అన్నీ కడిగి పెట్టాలన్నమాట. ఇంకా ఈ రోజు నుంచి మేము ఇంకా పిల్లల్ని అయితే పట్టలేము, మేమని కాదు ప్రతి ఒక్కరు అంతే. మా పిల్లలు అయితే ఇద్దరు కొట్టుకోవడమే సరిపోతుంది వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే. మార్నింగ్ లేచినప్పటి నుంచి ఇంకా ఫైటింగ్లే ఉంటాయి, ప్రతి ఒక్కదానికి గొడవనే ఇద్దరికి. ఇంకా టైం చూస్తుంది కదా 9:38. మా చిన్నోడు ఇది అంతకు ముందు రోజు క్లీన్ చేసిండు అనమాట ఎక్వేరియము. ఇందులో ఫిల్టర్ లేదు కాబట్టి ఊరికే తొందరగా ఖరాబ్ అవుతాయి. లోపల హనుమాన్ది విగ్రహం పెట్టి ముందు సైడ్ ఏమో అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ ఏమంటారు గణేష్ విగ్రహం అనమాట. చిన్న చిన్న రాళ్ళు అయితే కలర్ రాళ్ళు వేసిర్రు. అది కొంచెం క్లీన్ చేసింది కాబట్టి మనకు ఫిల్టర్ ఉంటేనేమో తొందరగా చెత్త చెత్త కాదు, ఫిల్టర్ లేదు కాబట్టి ఒక వారంలో ఒక 2 సార్లు అయినా క్లీన్ చేయాల్సి వస్తుంది. ఇవి వచ్చేసి వేరే పూల కుండీలు ఉంటే వాటి ఒక్కొక్కటి అట్లా పీకేసి ఇట్లా కింది సైడ్ పెట్టారు. నేను షాప్లోకి వచ్చి షాప్లో క్లీన్ చేసుకుందాం అనేసరికి వెనకాల సైడు మొత్తము ఎలుకలు పైన కిటికీలో నుంచి వచ్చి అంతా పాలు లేపినాయి అనమాట. ఇంకా మా ఇంట్లో పట్టని సామాన్లన్నీ వెనకాల షాప్లోనే పెడతాం, పిల్లల బైకు సైకిళ్ళు అన్నీ. ముందు పక్కనేమో మంచిగానే ఉంటుంది, వెనకాల సైడ్ ఏమో ఇట్లా ఉందన్నమాట. ఇవన్నీ పాత పాత సామాన్లు అన్నీ తీసి బయట అయితే వేసేసినాం. చూడండి మా రాబిన్ చూడండి అక్కడ ఉంది మా డాగ్. అది చిన్నగా ఒక 11 డేస్ అప్పుడేమో తీసుకొచ్చినాం, 11 డేస్ 18 డేస్ ఉండే మేము తీసుకొచ్చినప్పుడు. ఇప్పుడు అంత పెద్దగా అయింది, 2.5 ఇయర్స్ ఉందన్నమాట. ఇప్పుడు వాళ్ళు వెనకాల పని చేస్తున్నారు కాబట్టి దాన్ని అక్కడ కట్టేసి ఉంచిండు. ఇదంతా క్లీన్ చేసిన తర్వాత కొంచెం ఇలా అయితే వచ్చింది. ఇంకా ఈ పేపర్స్ అన్నీ అయితే తీయాలి, ఇంకా మొత్తం కంప్లీట్ కాలే. ఏవో ఎలక్ట్రికల్ సామాన్లు అయితే లేవంట, అవి తీసుకురావడానికి అయితే వెళ్తున్నాడు ఆయన. తీసుకొచ్చిన తర్వాత క్లీనింగ్ అయితే ఇంకా మొత్తం అవుతుంది. ఇంకా మా అమ్మ వాళ్ళు మా నాన్న కూడా ఇక ఊరైతే వెళ్తున్నారనమాట. రేపు మా తాతకు మా నాన్నమ్మ కూడా పెట్టుకుంటారు ఊర్లో, అందుకని ఈరోజు అయితే వెళ్తున్నారు. అమావాస్య ఉంది కదా రేపు, రేపు ఈవినింగ్ 4 వరకు మంచిగా ఉందంట, గ్రహణం ఉంది కదా తర్వాత, అందుకని 4 వరకు ఎప్పుడైనా పెట్టుకోవచ్చు అని చెప్పారంట. అందుకనే సామాన్లు తీసుకొని మా తమ్ముడు అయితే వస్తున్నాడు, మా తమ్ముని వెంట కార్లో అయితే వెళ్తారనమాట ఈరోజు.
ఇదైతే ఇంకా మొత్తం సర్దలే. ఇన్వర్టర్ కనెక్షన్ అయితే ఇచ్చిర్రు, అది ఇంకా బాక్స్ కూడా క్లోజ్ చేయాలన్నమాట. ఇంకా ఏదో సామాన్ లేదంట, ఎలక్ట్రికల్ సామాను, అవి తీసుకురావడానికి అయితే వెళ్ళిండు. ఈ లోపు నేను ఇక్కడ ఊడుస్తున్నాను అనమాట. మార్నింగ్ నుంచి లోపల అయితే ఉడవలే, ఈ వర్క్ పని చేస్తున్నారు కదా, మళ్ళీ మళ్ళీ చెత్త పడుతుందని చెప్పేసి ఉడవలేను. ఇప్పుడైతే ఉడుస్తున్నా. మొత్తం ఎంత దుమ్ము దుమ్ము, ఎంత గలీజ్గా చేసినాయి, ఎంత ఎలుకలే ఇవన్నీ. ఇక్కడ ఈ వాయిస్ ఇచ్చే టైంకి 1:43 అవుతుంది టైము. ఇంకా ఒక 3:30 నుంచి వెళ్ళి వంటలు అయితే స్టార్ట్ చేసేస్తా. ఇంకా మా అత్తనేమో షాద్నగర్లో ఉంది, పోయి తీసుకొని రావాలి. మా మామనేమో ఊర్లో ఉన్నాడంట, అందుకని ఇంకా రావడానికి వీలు కాదని చెప్పిండు. ఇంకా పిల్లలు వచ్చేసి ఒక ఈరోజు సాటర్డే కాబట్టి ఒక 4, 4:30కి వచ్చేస్తారనమాట. నార్మల్గా రెగ్యులర్గా అయితే 5:40, 5:50 అలా అవుతుంది ఇంటికి వచ్చే వరకు. సాటర్డే సాటర్డే 4:30కి వదిలేస్తారు స్కూలు. ఇంకా ఫ్రైడే ఫ్రైడే ఇక్కడ మార్కెట్ అవుతుంది కాబట్టి కొంచెం సాటర్డే రోజు పేషెంట్స్ అంతా తక్కువ ఉంటారనమాట, అంతే ఎక్కువ ఉండరు. ఎక్కువ శాతం ఖాళీగానే కూర్చోవాల్సి వస్తుంది. కానీ ఇంకా నార్మల్గా జనరల్ ఐటమ్స్కి దానిలోకి దీనిలోకి వస్తుంటారు అనమాట. కానీ ఇంకా ఎప్పుడు ఒకరైతే ఉండాలి ఆ షాప్లో, జనరల్ ఐటమ్స్ అన్నీ వస్తుంటాయి కదా అనేసి. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. నచ్చితే ఒక లైక్ వేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక రిక్వెస్ట్ అయితే వీలైతే మంచి కామెంట్స్ అయితే పెట్టండి, ఎవరికైనా సరే, మాకనే కాదు ఎవరికైనా సరే. నెగిటివ్ చేయడం ఎందుకు, నెగిటివ్గా మాట్లాడడం ఎందుకు, పాజిటివ్గా ఉంటే బాగుంటుంది.